నిరంతరం ప్రజల కోసం పనిచేసే వ్యక్తి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని ఆయనను దూషిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు కాంగ్రెస్ నాయకులు. నల్గొండ పట్టణంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal chairman Burri Srinivas Reddy press meet నిర్వహించారు. నిరంతరం ప్రజల కోసం పాటుపడే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వ్యక్తిగతంగా విమర్శిస్తున్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని ఉరికించి కొడతామన్నారు. పార్టీ కార్యాలయం ఆక్రమణ కూల్చివేతకు సంబంధించి ప్రభుత్వ అధికారులు చూసుకుంటారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మతిస్థిమితం కోల్పోయి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నోటికి వచ్చినట్లు వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాడు. ఇంకా చూస్తూ ఊరుకోం, ఉరికిచ్చి కొడతామని హెచ్చరించారు. ఇష్టం వచ్చినట్లుగా నోటికి వచ్చినట్లు మాట్లాడితే మా దమ్మెంటో చూపిస్తామన్నారు. అయినప్పటికీ ఇంకా నోటు దురుసు మానుకోలేదన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించి కంచర్ల భూపాల్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పారన్నారు.
మార్చుకోకుంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేము ఏం చేయబోతున్నామని మీకు చెప్పాల్సుకునే అర్థం. నిన్న భూపారెడ్డి గారు టీఆర్ఎస్ ఆఫీస్ కూలగొడితే భాష ఎట్లా మాట్లాడడం మీరు అందరూ చూసారు. మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి నుంచి వ్యక్తిగతంగా ఏం మాట్లాడిండో చూసారు. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా ఎన్ని కంటే ముందు కూడా ఇష్టారీతిగా వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ అమ్మ గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆ మనిషి మాట్లాడే విధానం చూసి ఒకసారి సరే మెంటల్గా డిస్ట డిస్టర్బ్ అయినా అనుకుని మేము వదిలిపెట్టాం. మళ్ళీ నిన్న క్లాక్ టవర్ సెంటర్లో ధర్నా చేస్తున్నప్పుడు కూడా సందర్భం లేకుండా, సమయం కాకు సమయ సందర్భం కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ తల్లి ప్రస్తావన తీసుకొచ్చిండు. మనందరికీ తల్లులుండ్రు, అందరి తండ్రులుండ్రు. మన భాష మాట్లాడుతున్నాం అంటే ప్రతి ఒక్కరు సమాజం గమనిస్తుంది. మనం ఎమ్మెల్యేగా నువ్వు ఐదేళ్ళు చేసినావు, నువ్వు దాని గురించి గొప్పగా చెప్పుకుంటున్నావు. నీకు ఒకటే చెప్తున్నా, భాష మార్చుకోకుంటే మేమేందో మీకు చూపిస్తాం. చెయ్యి ఏమన్నావు కదా నువ్వు, పాయింట్ నీ నెక్కరు కూడా ఉండదు. నువ్వు చెయ్యి అంటే నీకు ఒకటే చెయ్యి ఉంది కాబట్టి మాకు వెంకట సార్ ఇప్పుడు పట్టించుకుంటలే మేము. చెయ్యి చెయ్యి అంటున్నావు ఏమనంటే నువ్వు ఒకటే చెయ్యి ఉంది కాబట్టి మేము ఒక చెయ్యి ఉంది కాబట్టి ఇంకో చెయ్యి ఏమని మేము అనుకుంటున్నాం, వద్దనుకుంటున్నాం. ఆ చెయ్యి గురించి ప్రస్తావన తీసుకురాలేదు. ఆయన స్టోరీ ఏంటంటే ఏది వస్తే అది మాట్లాడతాడు, నోటికి ఏది పడితే అది మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ గుండాలు అంటాడు, రౌడీలు అంటారు. గత ఎనిమిది నెలలు అవుతుంది మా ప్రభుత్వం వచ్చి, తొమ్మిది నెలలుగా వస్తుంది. ఎక్కడన్నా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాయకులు అని ఇక్కడ దౌర్జన్యం చేసినా ఒకసారి ఆలోచించమని చెప్తున్నా.
మీ అందరు తెలుసు, గతంలో పోలీస్ స్టేషన్ తీసుకపోతే ఏ విధంగా కొట్టేది మీ అందరికీ గమనించారు ప్రెస్ వాళ్ళు కూడా. మీ అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలిసి గత ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇరవై మూడు వేలతో గెలిచిన విరవీగుతుంటే ఆరు నెలలకే ఎంపీ ఎలక్షన్ జరిగినాయి, మూడు వేలు పడిపోయింది గ్రాఫ్. అదే తర్వాత ఐదేళ్ల తర్వాత ఈ దరిద్రుడు ఎప్పుడు పోతాడా, ఈ దరిద్రుడు ఎన్నడూ పీడ విరడదని ఎమ్మెల్యే ఎలక్షన్కి వచ్చి కోమటిరెడ్డి వెంకట గారిని యాభై నాలుగు వేల మేయర్తో గెలిపించిన మన యాభై నాలుగు వేలతో మేయర్టీ గెలిపిస్తే సరే గాలి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిందని వాళ్ళన్న పాప మంచోడు వాళ్ళన్న కృష్ణారెడ్డి గారు ఆయన తీసుకొచ్చి ఎంపీ పెట్టిండు. ఈ దరిద్రుని చూసి ఈ దరిద్రుడికి యాభై మూడు వేల ఓట్లు వస్తే ఆయన పాపం ఇరవై మూడు వేలకు వచ్చింది. అంటే గ్రాఫ్ పడిపోతుంది. మెంటల్ డిజైర్డ్ ఆర్ట్ అంటారు. ఆయన ఫిజికల్గా ఒక చేయలేదని కానీ ఉద్దేశం, నా ఉద్దేశం దేవుడు ఆయనకు అట్లా చేసిండు, ఆ దేవుడికే తెలుసు ఎంత మెంటల్ ఏందో. ఆ మెంటల్గా ఏం చేసిండంటే మొత్తం మతిస్థిమితం లేకుండా ఏదైనా చేస్తా అంటుడు. మేమేం చేతగాకలేమిడా, మేము ప్రతి పదేళ్ళు గవర్నమెంట్ లేకుండా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కలిసి నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఓర్చుకొని నీకు దెబ్బెట్టగొట్టడం యాభై వేల మేరతో గెలుస్తున్నావు అని నీ ముందర డిబేట్లో కూర్చొని మాట్లాడినా దానికి మా నాయకులు మా కార్యకర్తలంతా కష్టపడి మా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి గారిని యాభై నాలుగు వేల మేరతో గెలిపించారు. మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, దాదాపు మీకు మెజార్టీ చూసారు. ఈ దరిద్రుడికి ఒకటే ఏం మాట్లాడతాడంటే ఎప్పుడూ కోమటిరెడ్డి వెంకట సార్ పేరు తగ్గకుండా మాట్లాడు. నువ్వు పదేళ్ళు ఐదేళ్ళు నువ్వేం చేసినావు టీఆర్ఎస్ పార్టీ ఒక్క D D thirty seven D D forty D D thirty nine twenty five కావచ్చు, అవి నువ్వు తోయిన కాలువలు కావు, కనీసం ఒక తట్టెడు మట్టి తీలే నువ్వు దాంట్లో. ఈరోజు మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి ఫౌండేషన్ ద్వారా జేసీబీలు పెట్టి మిషన్లు పెట్టి టోన్లు పెట్టి ఎన్ని కాలువలు సాఫ్ చేసి చూసుకో. నీ కాలువలు తవ్వినప్పుడు నీకు సంబంధం లేదు, ఇప్పుడు సాఫ్ చేసేటప్పుడు మధ్యలో వచ్చి గాలి వచ్చి గాలి పోయినావు నువ్వు. ఇంకొక విషయం రోడ్ల విషయానికి వస్తే ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక రోడ్డు రెండు రోడ్లు పెట్టినాను, దాంట్లో మూడు వందల యాభై కోట్లు పెట్టి ఆర్ఎండి మినిస్టర్ అయిన తర్వాత మూడు వందల యాభై కోట్ల రూపాయలతోని ఈరోజు పనులు నడుస్తున్నాయి. నీ కళ్ళు ఉంటే చూడు, లేకుంటే ఆ కళ్ళు ఉన్నాయో లేవో దుబ్బినాయో ఆలోచించుకో. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే నీ గురించి వ్యక్తిగతంగా కామెంట్ చేయాలంటే నాకు బాధ అనిపిస్తుంది. టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ గురించి నేను మాట్లాడినప్పుడే మా బాధ ఏంటంటే అది ప్రభుత్వం చూసుకుంటుంది, అది ఏ విధంగా నువ్వు కట్టినవో, నువ్వు తీసుకొచ్చిన చట్టం ఉందో, నువ్వు కూడా అసెంబ్లీ రెండు వేల పంతొమ్మిదిలో ఓ చట్టం తీసుకొచ్చి మున్సిపల్ చట్టం, దాంట్లో ఏ విధంగా మీరు పర్మిషన్ తీసుకోవాలని ఒకటి ఉంటుంది, పద్ధతి ఉంటుంది. దానికి లోబడి నువ్వు తీసుకుంటేనేమో ప్రభుత్వం చూస్తుంది, అది అధికారులు చూసుకుంటారు, అది మాకు సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు, కోమటిరెడ్డి వ్యక్తిగత సంబంధం లేదు. నువ్వు మాట్లాడే మాట వ్యక్తిగత మాట్లాడితే నిన్ను మాత్రం రోడ్డు మీద ఉరికిచ్చి కొట్టేది ఖాయం. దీన్ని చూస్తూ ఊరుకోము. మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారు చెప్పిన దానికి వారు ఏదైతే మర్యాదగా ఉంటాడో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటుండు, ఎక్కడ కూడా భాష అన్నిలాగా మాట్లాడలేదు.
ఒక మా వ్యక్తి కంటిన్యూగా ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే గెలవడంటే నువ్వు ఐదేళ్ళకి నేను చీకొట్టిరు, ఇరవై ఏళ్ళు గెలిచిన మళ్ళా కళ్ళకు అద్దుకొని తీసుకొచ్చుకొని యాభై వేలతో గెలిపించంటే అది కోమటిరెడ్డి వెంకటకి గాలి కొట్టుకుంటూ సరిపోవు. ఆయన పేరెత్తే అర్హత లేదు నీకు అని తెలియజేసుకుంటూ, మీరు నేను ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు లేదు, చెయ్యి ఏమన్నాడు, మేము టీఆర్ఎస్ పార్టీ మేము మాకు సంబంధం లేదు అది. కానీ నువ్వు వ్యక్తిగతంగా మాత్రం నీ మీద చేసేది ఖాయం, నువ్వు కాసుకో, నువ్వు చూస్తూ ఊరుకుంటావా, మేము చూసుకుంటావా, చూద్దాం, వచ్చే రోజుల్లో చూపిస్తాం. కోమటిరెడ్డి వెంకట గారి మన నిన్న భాష మాట నిన్న మాట మళ్ళీ మాట్లాడితే నీకు భర్త పూజ మాత్రం చేయడం గ్యారంటీ. నేను ఊకోని తెలియజేస్తున్నాం. ఇది హెచ్చరిస్తున్నాం భూపాటి గారికి, హెచ్చరిక. మేము బెదిరించగాదు, చేసి చూపిస్తాం, ఎలా చూపిస్తాం చూస్తున్నాం. అయితే ఓకే, thank you.
నమస్కారం. ఐదు సార్లు శాసనసభ్యునిగా, ఒకసారి పార్లమెంట్ సభ్యునిగా, రెండుసార్లు మంత్రివర్యునిగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలగా కలిగిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు ఈ జిల్లా అభివృద్ధిలో ముఖ్యంగా నల్లగొండ నియోజకవర్గానికి సంబంధించి వారు చేస్తున్న అభివృద్ధి పనులని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా గత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కన్నా ముందు నల్లగొండ, పంతొమ్మిది వందల తొంభై తర్వాత నల్లగొండ అనే సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి వెంకటరెడ్డి గారు. దాంట్లో భాగంగా బాపినెల్లంల ప్రాజెక్ట్ కానివ్వండి, ఇవాళ నల్లగొండలో ఈ ఈ వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా D thirty nine, D forty, D thirty seven కెనాలని అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇది సాధ్యమవుతుందా అనే ఆలోచనలు ఉన్నా సరే అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అనంగు అనుచరునిగా, ప్రియ శిష్యునిగా ఏదో విధంగా ఈ నియోజకవర్గాన్ని, జిల్లాని అభివృద్ధి చెందా చెందించాలనే ఉద్దేశంతో ఆ రోజు చేపట్టిన కార్యక్రమం బాపనెల్లంల ప్రాజెక్టు. అదేవిధంగా ఇలా D thirty nine, D forty canal, దీన్ని ఈరోజు ఈ కెనాళ్ళ ద్వారా రైతులు ఎంత సంతోషంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే సరే, స మంత్రిగా ఈరోజు ఆర్అండ్బి శాఖ మాత్యులుగా ఎక్కడ క్యాబినెట్లో, తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఏ మంత్రి చేయలేని పని, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో లేకపోయినా సరే ఏ పరిస్థితిలో కూడా నల్లగొండ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆర్అండ్బి శాఖ మాత్యులు గారిని పట్టుకొని ఈరోజు ఈ నియోజకవర్గంలో కేవలం ఏడు నెలల్లోనే ఆరు వందల కోట్ల రూపాయల అభివృద్ధికి తీసుకొచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. దాంట్లో ఎందుకంటే ఈర్ష్య, ద్వేషం తోటి ఏదో ఒకటి వారి మీద మాట్లాడకపోతే మాకు భవిష్యత్తు ఉండదనే ఉద్దేశంతో నిన్న మాట్లాడిన మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు వారు మాట్లాడిన విధానం చూస్తే నిజంగా చాలా వల్గర్ లాంగ్వేజ్ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్న దాంట్లో ఇరవై ఐదు సంవత్సరాలుగా నీ చరిత్ర ఏందో ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ నాకు తెలిసిన వ్యక్తిని నేను. నీ గతమేందో నాకు బాగా తెలుసు. ఎప్పుడు కూడా నల్లగొండ ప్రజలని నువ్వు ఆ రోజు ఓట్లు అడిగినప్పుడు నాలుగు సార్లు అతనికి ఓటేసినారు. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేనేందో చూపిస్తా అని ప్రాధేయపడి అడిగినప్పుడు దాంట్లో కూడా నల్లగొండ నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తున్న సమయంలో నీవేదో సింపతిని ఉద్దేశంలో పెట్టుకొని లేనిపోని వారి మీద సృష్టించి నీవు ఆ సింపతిని కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి తర్వాత వ్యక్తిగతంగా నువ్వు తీసుకొచ్చి లబ్ధి పొంది ఒకసారి అవకాశం ఇద్దామని ఏమరుపాటుగా ఈ నల్లగొండ నియోజకవర్గంలో నీకు అవకాశం ఇచ్చినారు. కానీ నాలుగు సంవత్సరాలలో నీవు చేసింది నల్లగొండ నియోజకవర్గ ప్రజలకు చుక్కలు చూపెట్టిన వ్యక్తివి. ఎట్లా అంటే నిజంగా ప్రజలను పక్కకు పెట్టి కేవలం అధికారులకే ఓటింగ్ ఇస్తే, ఈ రోజైనా అధికారులకు ఓటింగ్ ఇస్తే వందకు వంద శాతం ఒక ఓటు నీకు పడదు అధికారుల విషయంలో. నీవు వాడిన భాష, నువ్వు వాడిన విధానం, నీ బాడీ లాంగ్వేజ్ని ఇట్లా తోసిపుచ్చినారు. ఇదొక భాగం. రెండో భాగంలో ఇప్పటిదాకా నా మిత్రులు చెప్పినట్టు పోలీస్ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసినారో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు, సామాన్య ప్రజలకు తెలుసు. నీకు ఒక ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసుకొని నువ్వు ఆ నాలుగున్నర సంవత్సరాలు చేసిన పని ఏంటంటే భార్యాభర్తల పంచాయతీలు, లిటిగేషన్ ల్యాండ్లు, ఈ రెండు వాటికి కూడా ముహూర్తం చూపెడతావు పొద్దున్నే. ఈ భార్యాభర్తల పంచాయతీలు పదిన్నరకు చేయాలని నీకు అయ్యగారు చెప్తే అదే టైంలో పంచాయతీలు చేసిన వ్యక్తి నువ్వు. ఎక్కడనైనా నువ్వు అభివృద్ధి పనులకు తీసుకొని పోయినావా? అసలు నీకు సబ్జెక్ట్ తెలుసా అని నేను అడుగుతా ఉన్నాను. ఏ రోజు కూడా కేవలం ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈ నియోజకవర్గంలో ఒకే ఒక రోడ్డు శాంక్షన్ అయింది, తిప్పర్తి మండలం అద్దంకి హెవెన్ నుంచి కాశీవారిగూడెంకు ఎనిమిది కోట్ల రూపాయలతో పిఎంజిఎస్వై రోడ్డు శాంక్షన్ అయితే ఆరు సంవత్సరాలు కాలయాపన చేసినావు. నీవు నెత్తి నోరు పెట్టుకున్న నీకు సబ్జెక్ట్ లేదని చెప్పేసి పక్కకు పెట్టినారు. అదే నీతో పాటు ఉన్న ఎమ్మెల్యేలు మిర్యాలగూడెం, అదే నీతో పాటు ఉన్న దేవరకొండ ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక్కొక్క నియోజకవర్గంలో ఎనిమిది ఎనిమిది రోడ్లు పిఎంజిఎస్వై కింద చేసుకున్న మాట వాస్తవమా కాదా? నిద్రపోయినావా? నీకు సెక్రటేరియట్ పోతే సబ్జెక్ట్ తెలియదా? అధికారులు మాట్లాడే విధానమే తెలియదా? వచ్చి రాగానే అన్నాకి పంచాయతీ అనగానే ఫోన్లు చేయడం, మావోడు దెబ్బలై, ఇదే కదా నువ్వు చెప్పింది. నీకున్న దాంట్లో ఎప్పుడు కూడా నీ అనుచరగణం ఇంకా కూడా నీ బూతులు, పాపం పెద్ద మనిషి శాసన మండలి చైర్మన్ ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి గారు సౌమ్యుడు ఉండొచ్చు, నువ్వేందంటే గొప్ప చెప్పుకుంటావు నలుగురు ముందల, వాడిని వీడిని నేను ఇప్పుడు మైక్లో చెప్పలేని భాష నువ్వు వాళ్ళ ముందల మాట్లాడంగానే మా భూపాల్ రెడ్డి చాలా పెద్ద మనిషి, ఇంత పెద్ద మనిషిని తిట్టిండని. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని, నీ భాష నీ విధానమే ఈరోజు నల్లగొండ నియోజకవర్గ ప్రజలు నిన్ను మూలకు నెట్టిన మాట వాస్తవం.
కానీ వెంకటరెడ్డి గారి విషయంలో ఇవాళ నువ్వు అంటున్నావు కదా, ఆరు నెలలనే రౌడీజం గుండాయిజం చేస్తున్నారని మాట్లాడుతున్నావు. ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంకి ఒక చరిత్ర ఉంది. నువ్వేదో వేరే నియోజకవర్గాలన్నీ రూరల్ నియోజకవర్గాలకు ఉంటాయి, ఇది సెమీ అర్బన్కు రూరల్కు అన్నిటికి సంబంధించిన నియోజకవర్గం. చదువుకున్న వ్యక్తులు ఎక్కువగా ఉంటారు, చాలా గమనిస్తూ ఉంటారు. అంత వ్యవసాయదారులకు సంబంధించిన రైతు కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి ఈ నియోజకవర్గంలో. అంటే చదువుకున్న వాళ్ళు గమనిస్తూ ఉంటారు ఏం చేస్తున్నారని. వెంకటరెడ్డి గారిని ఐదు సార్లు ఆశీర్వదించారంటే ఆషామాషి నియోజకవర్గం కాదు ఇది. ఆయన కృత నిశ్చయంతో ఉన్నాడు. ఈ నియోజకవర్గాన్ని ఈసారి బ్రహ్మాండంగా అభివృద్ధి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఒక ఐదేళ్ళు నన్ను దూరం పెట్టినందుకు అదేందో చూపెట్టాలనే ఉద్దేశంతో కృత నిశ్చయంతో ముందుకు పోతా ఉన్నారు. కానీ నువ్వు మాట్లాడే భాషలో ఇలా మేము చెప్తా ఉన్నాం, గౌరవ మంత్రివర్యుల దాకా అవసరమే లేదు. మా బుర్రి శ్రీనివాసరెడ్డి కానీ, మా గుమ్ల మోహన్ రెడ్డి కానీ, మా శ్రీనివాస్ గౌడ్ కానీ నిలబడితే మేము ఎత్తు బాగానే ఉంటాం, పొడుగు బాగానే ఉంటాం, నీకన్నా వెయిట్ బాగానే ఉంటాం. మేము నిలబడితే నువ్వు కరెక్ట్ కనుక్కొని కూడా కనపడవు. విన్నావా? ఏదో ఉమ్మాయి జక్కాయి నువ్వు మాట్లాడిన విధానంగా సపోర్ట్ కొట్టినంత మాత్రాన కుదరని పని. నీకు ఇప్పటిదాకా నా సహచర సభ్యులు మాట్లాడినట్టు ఎక్కడ కూడా ఒక మంత్రి గారి విషయంలో కాదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విషయంలో కానీ, చిన్న పెద్ద లీడర్లు కానీ ఏ నన్న నువ్వు మాట్లాడినా కానీ నీ అనుచరులు మాట్లాడితే మాత్రం ఈసారి తరిమి కొట్టుడు ఖాయం. నిన్ను ఇక్కడ నల్లగొండ నియోజకవర్గం కాదు, నీకు నిన్ను ఉరుమడ్లకే పరిమితం చేసే దాంట్లో మేము ముందుంటామని చెప్పి.
ధర్నాలో మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి వాడిన భాష, అతను చదువుకుండా లేకపోతే ఏదన్నా బర్రెలు కాసి వచ్చిందా అనిపిస్తుంది. ఇది రెండోసారి సేమ్ భాష. వెంకరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి దాదాపు ఇరవై ఐదేళ్ళు నల్గొండ ఏదో ఒక పదవులు ఉన్నాడు. ఒక దగ్గర మొన్నటిసారి ఏదో పొరపాటున నువ్వెవరో ఇంటి ఇంటికి వచ్చి బతలాడి ఇదొక్కసారి ఛాన్స్ అంటే ఇచ్చిర్రు. నీకు దేవుడు ఇచ్చిన దాన్ని చూసి జందువాం పెట్టుకొని ఇవన్నీ చేస్తే నీకు ఛాన్స్ ఇచ్చారు, ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన మూడు నాలుగు నెలలనే సర్పంచ్ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీ ఎలక్షన్ అని కర్రు కాల్చారు నల్గొండ వాళ్ళు మొత్తం. మా మంత్రి గారు బొమ్మ పెట్టుకొని మేము ఎన్ని ఏ తీరా గెలిచినాం, ఓడిపోయినా మార్జిన్లో ఓడిపోయినాం. ఎంపీపీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లం ఇరవై మంది. ఆడ కూడా నువ్వు లోపల కూడా గఫ్లత్ చేసి అధికారులను పట్టుకొని ఓడిపోవడం వెంకరెడ్డి గారి చేతులు లేదు. ఓడగొట్టింది ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు. ఒక ఆయన పోయి మీరు అమెరికాలో దాచుకుంటుగా ఆయన ఐజీలు వాళ్ళందరూ కలిసి ఒక కుట్ర పని ఓడగొట్టింది తప్పించి వెంకరెడ్డి గారికి ఓటం లేదు. రెండోది గుర్తున్నా, మీరు చిన్న పని చేస్తే రోజు పబ్లిసిటీ రోడ్ల మీద రోలర్ లేకుండా మీరే తిరిగి నడిచి రోలర్ అవసరం లేదని మేము ఇన్ని రోజులు ఇంత డెవలప్మెంట్స్ ఎక్కడ కూడా చెప్పుకుంటలేము. శంకుస్థాపన చేస్తున్నాం, పని అదే చేస్తున్నాం, కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తున్నాం. నువ్వే డాక్టర్ అయ్యి, నువ్వే ఇంజనీర్ అయ్యి, నువ్వే ఐఏఎస్, నువ్వే ఐపీఎస్, అంతా నీ నీ నీకు అన్నీ బా అన్నీ తెలుసు నీకు.
లాస్ట్ పూజా విధానం కూడా ఎట్లా చేయాలని సాంప్రదాయాలు తెలియదా? శివాలయం పోయే వైష్ణవాలయం గురించి చెప్తావు, వైష్ణవ శివాలయం చెప్తావు. నీకు ఇంత సంస్కారం లేనోనివి, నీ నోరు ఎంత దగ్గర పెట్టుకుని అయిపోయాయి. యాభై నాలుగు వేలతో ఓడిపోయినావు. మళ్ళీ కృష్ణారెడ్డి గారు పోటీ చేస్తే ఇరవై మూడు తీసుకొచ్చి నీ నీ పాపమే ఆడికి ఆడికి వచ్చింది. ఎందుకు వచ్చింది? భూపాలరెడ్డి గారు, వెంకరెడ్డి గారు ఇదే క్లాక్ టవర్ సెంటర్లో నువ్వు ధర్నా చేసిన సెంటర్లో తొమ్మిది రోజులు నిరాహార చేసి పానగల్కు డ్రింకింగ్ వాటర్ వచ్చింది, మంచినీళ్ళు తాగుతున్నామంటే నల్గొండకు, అది వెంకరెడ్డి గారి వల్ల. ఇదే తెలంగాణ ఉద్యమంలో అదే ప్లేస్లో పదకొండు రోజులు నిరాహార చేసిండు. నీలాగా దొంగ మాటలు లంగ మాటలు కాదు. అధికారం పదవి వచ్చేసరికి పదవి లేకున్నా పదవి త్యాగం చేసిండు, నాకు అవసరం లేదని. ఆయన చేసిన డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లేదు, కేంద్రం లేదు. మీరు పోండి హయత్నగర్ నుంచంగా ఆందోళన మైసమ్మ రోడ్డు ఆరు వందల కోట్లు, మరి గౌరలి టు భద్రాచలం దాదాపు నేషనల్ హైవే. ఇవాళ నల్గొండ పానగల్ పోతుందిగా, పానగల్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్, అది కూడా Venkareddy sub tender cancel retender పెట్టి వర్క్ చేసింది. వీళ్ళ వీళ్ళది కాదు అది. ఎందుకన్నా బీజేపీలతో పంచాయతీ పెట్టుకుని ఎన్నడన్నా పోయి ఒక్కరోజు ఒక డెవలప్మెంట్ తెచ్చిరా? ఆయన ఢిల్లీకి పోయినా ఎక్కడున్నా గల్లీలు ఉన్నా ఎక్కడున్నా హెలికాప్టర్ తిరుగుతుంటే హెలికాప్టర్ నీకేం తెలుసు, మొన్న వచ్చిండు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇక్కడ కార్యక్రమం చూసుకుండు. ఇక్కడ చక్కగా ఎందుకు పోయిండు? ఖమ్మం ఖమ్మం ఇన్ఛార్జ్ ఆయన ఒక పంప్ హౌస్ ఓపెన్ చేయాలి, సీఎం గారు ఒక పంప్ హౌస్, తలా ఒక పంప్ హౌస్ టైం. ఎందుకంటే గోదావరి నీళ్ళు వస్తున్నాయి, ఈ పంపులు ఇప్పుడు ఓపెన్ చేస్తే రైతులకు మేలు వస్తుంది. అన్నీ సీఎం చేయాలంటే కాదుగా. అమెరికాకు పోయింది, ఎందుకు పోయింది? టీవీ టీబీఎం మిషన్ కోసం, బేరింగ్ల కోసం ఏదైతే షిప్లో వస్తే లేట్ అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ లేట్ అవుతుంది, దాన్ని ఎట్లా తొందర తీసుకొస్తే ఇదే టన్నల్. ఎల్లంలా ప్రాజెక్ట్ తొంభై కోట్లతో అయిపోయింది. పదేళ్ళు ఏం పీకి రైలనా? నేను డెవలప్ ఏం డెవలప్మెంట్? నల్గొండ ఒక రోడ్డు ఏదో కిషోర్ గారి ఫాదర్ చనిపోతే దినాలకు వచ్చి మెయిన్ రోడ్ వేసి ఇదో డెవలప్మెంట్. ఏం డెవలప్మెంట్ అని? అది అలైన్మెంట్ సరిగ్గా ఉందా? రోజు యాక్సిడెంట్ అవుతుంది, అన్నీ గులగొట్టినావు. ఎవరికైనా కంపన్సేషన్ ఇచ్చినావా? మేము ఒక్కటే కూలగొట్టిన ఫ్లైఓవర్ ఒకటి, ఫ్లైఓవర్ కోసం కూలగొడితే కంపన్సేషన్ చేసి వ్యక్తిగతంగా కూడా వెంకరెడ్డి గారు సాయం చేసిండు. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వ్యక్తి కంపన్సేషన్ కాదు, ఎల్లంలో ప్రాజెక్ట్ ప్రజలను ఒప్పించి కంపన్సేషన్ ఇచ్చిండు. నువ్వు దౌర్జన్యాన్ని ఇప్పుడు చూసినావు, పాలమూరు కడుతుండే మునుగోడు కాదు, దాంట్లో ఎక్కడ నీళ్ళు వదిలిపెట్టి పబ్ మల్లన్న సాగర్లో జనం వెళ్ళకుండా బయటకు నీళ్ళు వదిలిపెట్టి బయటకు భయపెట్టి తీసి వెళ్ళగొట్టిరు. మేము అట్లా చేస్తలేము. రెండోది ఒకటే చెప్తున్నాం, నీ టీఆర్ఎస్ ఆఫీస్కి నువ్వు ప రెండు వేల పంతొమ్మిది నీ యాక్టే, నీ కేసీఆర్ చేసిన దొంగ యాక్ట్కే బలై రేపు కావు అవుతుంది. నువ్వు చూస్తావు కూడా, సర్జ్ చేసి చూడమన్నా. ఇన్ని రోజులు మేము మనకెందుకులే అనుకున్నాం. సామాన్యుడేమో ఇల్లు కడితేనేమో కూలగొట్టమంటావు. అది నీకు ఎకరం ప్లేస్, అది ఎంత కాస్ట్ ప్లేస్? కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు అధికారంలో ఉంది. ఎందుకన్నా ఇలాంటి మేము ఆర్టీసీలో తీసుకున్నాం, మాది అని ఆర్టీసీలు అంటే అట్లా కట్టిన దాన్ని వదిలిపెట్టి వచ్చినాం.
అధికారం ఉందని చెప్పి గుంజుకున్నామా మేమన్నా? ఆయన కట్టిస్తాడు కాంగ్రెస్ అంత మొగోడా? ఆయన ఇచ్చిన గుడ్లకు బళ్ళకు వాగ్దానం ఇచ్చిన ముప్పై లక్షలు ఇస్తారు, వాళ్ళకి ఏమని ఫస్ట్ మా కాంగ్రెస్ ఆఫీస్ కడతాను అంత దగ్గర అంత దమ్ము లేదని ధైర్యం లేదు ఆయనకు. రెండోది, మీ భాష మార్చు మార్చుకోకుంటే అమ్మ అందరికీ అమ్మ ఉంది. వ్యక్తిగతంగా విమర్శిస్తే ఇదే మైకుల మేము తిట్టే తిట్లకు మాకు దమ్మేందో నువ్వు నీకు తెలియదు. ఇంకా మా దమ్ము అధికారంలో లేకుండా మా దమ్ము చూపిస్తాం. నీ ఇంటికాడ వచ్చి నిలబడితే కూడా బయటికి వెళ్ళే దమ్ము చూపించగల శక్తి మాకుంది. కానీ నోరు దగ్గర పెట్టుకొని భాష మాట్లాడు. పోలీస్ స్టేషన్లో మీ పోలీసులతో కాదు, మీ ఎక్కడ నువ్వు అపాయింట్ చేసిన అధికారులు ఈరోజు నల్గొండ సగం మంది ఎయిటీ పర్సెంట్ అధికారులు అట్లే ఉన్నారు, ఎవరు ట్రాన్స్ఫర్ చేయలేదు. అధికారికి ఇక్కడ సర్వీస్ ముప్పై ఐదేళ్ళు ఉంటుంది, మనం ఐదేళ్ళు ఉంటాం. మనం మంచిగుంటేనే వాడు ఇక్కడ కాక ఇంకొకటి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవుతారు. మీరు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టియడం, పోలీస్ కేసులు పెట్టియడం, అయినా మేము నీ నీ గుణం తెలవాని జనం కూకున్న ఆ రోజు కూడా నువ్వు ధర్నా చేయాలంటే ఇదివరకు మా పొద్దున ఐదు గంటల మా పోలీసులు మా ఇంటికాడ బై వెహికల్ పెట్టుకోండి. ఇప్పుడు ధర్నా చేస్తున్నాం, మేము వెహికల్ పంపిస్తాం, పోలీసులు పంపిస్తాం, చేసుకో, నీకు హక్కు ఉంది. ప్రజాస్వామ్యం ధర్నా చేసే హక్కు, మాట్లాడే ఉంది, నువ్వేందా మాట్లాడు. కానీ నువ్వు విమర్శన కూడా సద్విమర్శనలాగా ఉండాలి. మేము తప్పు చేస్తే విమర్శించు, కానీ భాష ఏంది? మేము భాష మాట్లాడంటే నేను మాట్లాడే భాష ఉరేసుకొని అనేది వస్తావు. చెప్పండి, ఆ పక్కకున్న అది లీడర్లు కానీ చెప్పండి. నలభై ఇన్నేళ్ళ రాజకీయంలో అన్ని పార్టీలు ఉన్నాయి, మేము అన్ని కలిసి సాయంత్రం పొద్దునైతే అందరం కలిసి రోడ్డు మీద ఛాయ్ తాగుతాం అన్ని పార్టీలు. ఇలాంటి భాష యూజ్ చేయం. వ్యక్తిగత చంపుకున్న కాడికి వస్తుంది. ఇది క్లియర్ చెప్తున్నాం. నీ భాష మార్చుకోకుంటే మాత్రం నల్గొండ తిరగవు. ఏం భాష? ఒక తల్లిని అనే భాష నాది. ఇంకోసారి ప్రెస్ మీట్లో కూడా మీరు పోకండి వాడే భాషకు. లేకపోతే ఆయనకి ఏమైనా అయినట్టుంది కొద్దిగా, మీరు మెంటల్ ఎర్రగడ్డకో విశాఖకో తీసుకుపోండి కొద్దిగా. మనిషి మాకు మనిషికి ఏదో కొద్దిగా అది అయినట్టుంది, చిన్న మీద చితికిపోయినట్టుంది. తీయని మీరు కూడా ప్రెస్ మిత్రులకు కూడా మీరు ఖండించకుంటే అట్లే మాట్లాడతారు. మీరు కూడా ప్రెస్ ప్రెస్ కూడా కొంతసారి బైకాట్ చేయండి, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ భాష వాడే భాష నాయకులకు మీ ప్రెస్ ఫోన్ కూడా పోవద్దు. ఎందుకంటే గౌరవం ఇచ్చి నేర్చుకోవాలి. అధికారులు అట్లే తిట్టిండు, ప్రజలను అట్లే కార్య.
సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, పత్రికా కార్యకర్తలందరికీ నమస్కారం. ఏదైతే నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి మిత్రులు చెప్తున్నట్టు కంచర్ల భూపాల్ రెడ్డి అనే వ్యక్తిని మనం వారి గురించి మాట్లాడడం కూడా సందర్భం కాదేమో, అది మాట్లాడి కూడా మన విలువలు మనం తగ్గించుకున్నట్టు అవుతుందని మేము అనుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా వారి గురించి ఎన్నడూ మాట్లాడేది లేదు. కానీ నిండా ఎనిమిది నెలలు పూర్తి కాకముందే ప్రభుత్వం మీద దాడి చేయడానికి చూస్తున్న మీ మూర్ఖత్వాన్ని చూస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి పది సంవత్సరాలు అయింది పరిపాలన చేసి మీరు మొదటి సంవత్సరం ఇచ్చిన ఏ అయితే హామీలు ఉన్నాయో అవి కూడా నెరవేర్చని ఈ రోజు వరకు కూడా చూపిస్తాం మేము. మరి దానికి మేమెంత ధర్నాలు చేయాలి? ఏ రోజు మమ్మల్ని ధర్నాలు చేయనియరు రైతురి, ఏ రోజు రోడ్డు ఎక్కనియరు రైతురి, ఏ రోజు ఏ చిన్న ధర్నా కార్యక్రమం తీసుకుంటారని తెలిసిన విద్యార్థుల విషయంలో కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, ఉద్యోగస్తుల విషయంలో కావచ్చు, ఇతరత్ర ఏ విషయాలైనా ధర్నా కార్యక్రమం అంటేనే ఇంటికి వచ్చి తెల్లారగట్ల నాలుగు గంటలకు అరెస్టు చేసిన దాఖలాలు మర్చిపోయిరా మీరంతా. సిగ్గు లేకుండా మళ్ళీ ఏ విధంగా వచ్చి మీరు ధర్నాలు చేస్తున్నారు, ఏ మొహం పెట్టుకొని వచ్చి మీరు ధర్నాలు చేస్తున్నారు అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మాకు మ్యాండేటరీ ఇచ్చిర్రు ఐదు సంవత్సరాలు ప్రజలు. ఐదు సంవత్సరాల్లో మేము ఇచ్చిన మ్యాండేటరీకి మేము ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే అప్పుడు ప్రజలే తిరస్కరిస్తారు మమ్మల్ని. మీరేంది తిరస్కరించేది? అవసరమా మీకు ఇప్పుడు ధర్నాలు చేయాల్సినంత అవసరం ఉందా? ఖచ్చితంగా ఏదైనా ప్రజలకు తెలిసే చేస్తున్నది ప్రభుత్వం, తెలియకుండా ఎక్కడ చేయట్లేదు. అన్నీ ఆన్లైన్ ద్వారానే. ఈరోజు రుణమాఫీ విషయంలోకి వస్తే ఒక్కొక్క రైతుకు ఎందుకు రుణమాఫీ కాలేదు, ఎందుకు రుణమాఫీ అయింది, ఇంకా కావాల్సింది ఏముంది, ఏం తప్పు ఉంది అనేది ఎవరి ఆధార్ కార్డు కొట్టినా కూడా ఆఖరికి నీ ఆధార్ కార్డు కొట్టుకొని చూసుకో, నీ స్టేటస్ ఏందో కూడా తెలుస్తుంది. అందులో దేని కొరకు ధర్నాలు చేస్తున్నారు మీరు? మిమ్మల్ని పరిగణనలోకి తీసుకోలేదా? ప్రతి అకౌంట్కి సంబంధించి వివరణ ఉంది అక్కడ, మీరు దాంట్లో వివరణ చూసుకోండి. రైట్, హర్షిస్తూనే ఉన్నాం, చేయండి. మీరు ధర్నాలు చేస్తేనే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాం. కానీ మీరు వాడే వాడే భాష ఏంది అసలు? మీ ఇంట్లో వాళ్లకు మీరు వాడిన భాషని ఆ వీడియో తీసుకుపోయి మీ కుటుంబ సభ్యులకు చూపించండి. ఆ భాష వాళ్ళు హర్షిస్తాం, మేమందరం హర్షిస్తాం. ఫస్ట్ ఇది ఒక్కసారి అనుకుంటున్నాం మేము. ఏదో పోయిన గత రెండు మూడు సార్లు కూడా ఇదే విధంగా మీరు మాట్లాడడం జరిగింది.
మూడు నాలుగు రోజులు
కానీ దేవుడు అతనికి ఒక
ఎలక్షన్ ఇవ్వాలి, మూడు నాలుగు రోజులు చేసిన.
అవిటితనం ఇచ్చిండు. దాన్ని ఏదైనా మనం ఏది మాట్లాడినా దాన్ని వేరే విధంగా తీసుకెళ్తాడు ఇతను అని చెప్పి ఎన్నో సందర్భాలల్లో మీకు ఆహ్వానం లేని దగ్గరికి, ప్రోటోకాల్లో లేని దగ్గరికి మీరు ఎమ్మెల్యే గెలవనప్పుడు మేము ఏదైనా మీటింగ్కి అటెండ్ అయితే పంచాయతీ కావాలని వచ్చి స్టేజ్ మీద పిలవకుండా వచ్చి స్టేజీల మీద కూర్చొని గిల్లి పంచాయతీ పెట్టుకోవాలని చూస్తే కూడా నీ నీ పేరెత్తడానికి కూడా ఇష్టపడని మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నీ మొహం చూడకుండా నువ్వు ఈడంగా వస్తుంటే ఆడంగా పోయిన మరి వ్యక్తి ఏ రోజైనా నీ గురించి కనీసం ఎక్కడైనా మాట్లాడిన సందర్భం ఉందా?
అవునవును, ప్రెస్ మీట్లో ఉన్నా, ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లో ఉన్నా తర్వాత.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? విషయం మీద మాట్లాడండి. మీరు ఒక వచ్చింది ఎందుకు కూలగొడతా అంటున్నారు? మా కాడ ఈ అనుమతులు ఉన్నాయి, ఈ అనుమతులు మేమేమైనా తప్పున్నాయా, ఇందులో ఏం పొరపాటు చేసినామని తీసుకొచ్చి చూపించండి చట్టానికి. ఈరోజు ఎవరైనా చేస్తున్నారు అందరూ, ఎవరిదైనా కూలగొడితే ఊరుకుంటారా? అధికారానికి మీకు అన్ని పత్రాలు ఉన్న తర్వాత కూలగొడితే ఎవరైనా ఊరుకుంటారా? దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నాయన్నీ సమ సమర్పించండి. చట్టం లోబడి చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, మీరు అక్కడ ఏదైనా చూసుకోండి.
ఓకే, మీరు మా ఆఫీస్ మీద చేయమన్నారు, అదే అది కూడా బాగానే ఉంది. కానీ మీరు వాడే భాష ఏంది? చెయ్యేస్తామా, చేతనవుతుందా, కూలగొడతామా కూలగొట్టమా తర్వాత చూస్తాం. కానీ ఏది ఏమైనా భూపాల్ రెడ్డి గారు ఇప్పటికే చీదరించుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తికి మేము అవకాశం ఇచ్చింది, ఇటువంటి వ్యక్తిని మేము ఎమ్మెల్యేని చేసింది. చేతనైతే వంద రూపాయలు సాయం చేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి. లేదంటే నీ అటువంటి నీచుడు ఎదురు పడితే పక్కకు దారి పడితే మాత్రం అది మర్యాద కాదు, అది మేం కాదు. క్యాడర్ ఉంది, ప్రజలు ఉన్నారు, ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఏది జరిగినా మాకు సంబంధం లేదు. మీరు నోరు అద్దు అదుపులో పెట్టుకోకుండా ఇంకోసారి ఇటువంటి ఆయన మాట్లాడినా ఇప్పటికే మీకు చాలా ఎక్కువ సమయం ఇచ్చినాం, చాలాసార్లు మాట్లాడితే మళ్ళీ ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఏదైనా జరిగితే మాకు సంబంధం లేదు, మా కార్యకర్తలు ఊరుకునే పరిస్థితుల్లో లేరని తెలియజేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.